మనకి ఆపరేషన్గా ఉంటుంది ఉంటుందండి ఇక్కడికి మేము పద్నాలుగు బస్సులు ఆపరేట్ చేస్తున్నాం పెడతాం మీరు మన ఎస్ఐ గారు మెయిన్ పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ ఉండాలి ఓకే అలాగే అక్కడ సన్యాసీకరం మన బస్ స్టేషన్ లో ఉండి వెహికల్స్ వచ్చేటప్పుడు ఇక్కడ కొద్దిగా మాకు కొన్ని లేకుండా చెయ్యాలి ఇక్కడ ముఖ్యంగా ట్యాంక్ వేసే చోట ఇసుక కూడా ఉంది అలాగే వెళ్ళే వెహికల్స్ వచ్చే వెహికల్స్కి కూడా ఇబ్బంది లేకుండా మనకి రోడ్ మెయిన్ పాత్వే కొద్దిగా క్లియర్ ఉండాలి అక్కడ ఒక డౌన్ హిల్ టేజ్ చూసరికి గోతులతో ఉందండి సో అక్కడ మనకి వెహికల్స్ అన్ని కూడా ఈ లోడ్తో ఈ స్ప్రింగ్ డ్యామేజెస్ జరిగే అవకాశం ఉంది సో అలాంటి ప్రాబ్లం రాకుండా మాకు సపోర్ట్ ఇవ్వాలి మేడం గారు సో ఇంకా మేము చెప్పితే మార్నింగ్ జనరల్ గైడ్ ఉంటే ఫోర్ థర్టీకి స్టార్ట్ అవుతుంది సో ట్రాఫిక్ మ్యాక్సిమం ఫోర్ థర్టీ టు టెన్ కి తక్కువ ఉంటుంది అనుకుంటున్నాం ఎక్స్పెక్ట్ సో ఆఫ్టర్ టెన్ నుంచి మేము పెంచుతాం ఫ్లో అలాగే మిడ్ నైట్ ఉంటుంది నైట్ కూడా కొంచెం తిప్తాం ఓవర్ నైట్లో కూడా తిప్పి మళ్ళీ మండే కూడా ఫ్రీక్వెన్సీ పెంచుతాం అండి మండే ఎక్కువ ఉంటుంది మనం పంచాయతీకి ఫిఫ్టీన్ ఫైవ్ మనం వచ్చి కంపల్సరీ మన భక్తులు నడిచి ఇక్కడ నుంచి పెట్టి కొండ ఎక్కి పై వరకు కూడా లైట్లు ఏవే ఉన్నాయి ఎక్కడెక్కడ ఇంకా అవసరం పడతాయి ఎక్కువ వెలుగొచ్చే లైట్లు మనం లైటింగ్ అలాగే విలేజ్ లో కూడా చుట్టాలాలు వస్తారు కనుక నాకు పంచాయతీ అంతా వెలుగులతోటి నిన్ను ఉండాలి నేను మీకు చెప్తున్నాను అది లైటింగ్ శానిటేషన్ అలా ఈ కవర్లు అన్నీ ఎక్కడైనా కుప్పలు కుప్పులు అయిపోతే పాపం ఆడంతా పబ్లిక్ పంపించడాలో బిజీగా ఉంటే వాటి మీద జారిపోయారా నిజంగానే ఎక్కువ మంది మేము ఈ టికెట్స్ ఇవ్వడం వల్ల భక్తులకు ఇబ్బంది జరిగిపోతా ఉంది ఇప్పుడు సీఎం గారు టీటీడీలో లో ఒక సిస్టమ్ తీసుకొచ్చారు ఇప్పుడు మా విఐపీ కూడా నెలలో రెండు సార్లు మాత్రమే మాకు కూడా దర్శనానికి అవకాశం భక్తులకు ఎక్కువ మంది ప్రాధాన్యత ఇవ్వాలని ఆ సిస్టమ్ ఏదో ఒకటి మేము కూడా ఫాలో అవ్వకపోతే పాప వాళ్ళు ఎలా చేయగలరు ఎంఆర్ఓ గారు ఎలా చేయగలరు అందులో మీరు కూడా టికెట్స్ దేవులు మీరు వెళ్ళకండి అది దాన్ని లాస్ట్లో మాట్లాడతాం ఎంఆర్ఓ గారు మీరు మనం కోఆర్డినేట్ చేద్దాం ఎస్ఐ గారు చెప్పినట్టు మరి వివీ విఐపిస్ వస్తే సారాలే పోతుంది అందుకనే అలారం తల్లి దగ్గర టికెట్స్ తీస్తాను సార్ నేను ప్రోగ్రామ్ లో అందరూ ఒకటే ఏమైనా వివీ వస్తే అది ఎంఆర్ఓ గారు తీసుకుంటారు ప్రోటోకాల్ అని చెప్పి జామి అలారం తల్లి దగ్గర కూడా ఎవ్వరికి ఇంకా టికెట్స్ అనేవి లేవు ఈవో గారికి కూడా చెప్పారు మీకు కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ మీరు ధర్మవరం సన్యాసి స్వామి శివరాత్రి తీర్థమహోత్సవంలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ అఫీషియల్ రివ్యూకి ముందు ఉన్న అఫీషియల్ అందరికీ ఆల్ డిపార్ట్మెంట్స్ కూటమి కార్యకర్తలు నాయకులకు పాత్రికేయ సోదరులకు మీడియా సోదరులకు ఈ ఉత్సవ కమిటీ సేవా కమిటీ కుటుంబ సభ్యులకు అందరికీ మరొకసారి పిలిచిన వెంటనే ఎంఆర్ఓ గారి సహకారంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి హాజరైన మరొకసారి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఓ నెల రోజుల్లో నలభై రోజులో అసెంబ్లీ సమావేశాలు మరి మరిసా గారు మీరు మరొకసారి మధ్యలో మరొక ప్రోగ్రాం వేసుకుని పై కొండ వరకు కూడా పర్యవేక్షించి తగు విధమైన జాగ్రత్తలు తీసుకోవాలని మరొకసారి కోరుకుంటూ మరి ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిద్దామని మరొకసారి అఫీషియల్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందనలు నమస్కారాలు తెలియజేస్తూ ఎంఆర్ఓ గారికి మన అందరి తరఫున ప్రత్యేకమైన భక్తులకు ఇబ్బంది లేకుండా వాటర్ ప్యాకెట్లు ఇవి అందజేయాలి సార్ వాటర్ ప్యాకెట్ ఇక్కడ ధర్మవరం మీరు ప్లాన్ సార్ వాటర్ ప్యాకెట్ ప్యాకెట్స్ మెయిన్ అంతా మనం డంప్ చేసుకోవాలి మంచినీళ్ళు అందలేదు అనేది వాటర్ రాకూడదు మామూలుగా ఎలాగా సేవ పనులు ఎలాగ ఏదో మజ్జిగని పిహారని అవకాశం ఎత్తు పొందం అంటాయి మనం వాటర్ పార్క్ చూడండి ఎక్కడ మన పునిగిరి టీ దగ్గర కూడా సార్ రాజు ఇవన్నీ కొద్దిగా దృష్టి పెట్టుకోవాలి కూర్చొని మనం ఎస్ఐ గారి టాయిలెట్స్ మనం ఈ టాయిలెట్స్ తెప్పించుకోవాలి వాటర్ అనేది కూడా వాటర్ ప్యాకెట్లు అసలు ఎక్కడ సార్ ఎంఆర్ఓ గారు భక్తులకు కూడా ఎలాగో దారిలోని సేవా పనులు ఎలాగో సర్వీస్ ఇస్తారు ఫ్రీ సర్వీస్ వాళ్ళు మనం పరిగణ అనుకోకుండా మనం ఏం చేస్తాం గవర్నమెంట్ తరఫున